భారతదేశపు మహా గ్రంథాలు, కావ్యాల సంపూర్ణ సంకలనం. సబ్స్క్రైబ్ చేయండి tilak.
నిప్పంటించండి.
ఆ వానరుడు మహామాయావి. అతని వాలమునకు తైలములో ముంచిన వస్త్రములు చుడుతూ ఉండగా అతడు తన వాలమును పొడవుగా పెంచుకుంటూ పోతున్నాడు.
అతడు తన తోకను ఎంతగా పెంచితే అంతగా మంటలు వ్యాపిస్తాయి. ఇంకా విలవిల్లాడతాడు. ఎంత మూర్ఖుడు!
ఎంత చెడ్డ కోతి కదా, మూర్ఖంగానే ఉంటాడు.
హే అగ్నిదేవా, నేను పతిసేవ నిష్ఠతో చేసిన దాననైతే, నా పతిభక్తి లోపభూయిష్టము కానిదైతే, నేను చేసిన పూజలు వ్రతములు నిస్వార్థములైతే, నా పుత్రుడు హనుమపై నీ ప్రతాపమును చూపించకు.
జై శ్రీరామ్.
సర్వనాశనం అయిపోయింది, అన్ని ధ్వంసం అయిపోయాయి. ఆ వానరుడు లంకానగరానికి నిప్పు పెట్టాడు. భవనాలు, ఇళ్ళు సమస్తం భగభగా మండిపోతున్నాయి. మన ఇళ్ల వరకు కూడా మంటలు వ్యాపించాయి.
మన ఇళ్ల వరకు వ్యాపించాయా?
అవును, పదండి, మన పిల్లల్ని వస్తువుల్ని కాపాడుకుందాం, పదండి.
ఆ కోతి సర్వనాశనం అయిపోతుంది.
ఒక్క విన్నపం నాథా, కేవలం ఒక్క దూత ఒంటరిగా వచ్చి లంకనంతటిని అగ్నికి ఆహుతి చేసి వెళ్ళిపోయాడంటే తమరే వాని శక్తిని అంచనా వేయండి నాథా. ఈ శకునం మంచిది కాదు నాథా. నేను తమను వేడుకుంటున్నాను. సీత లంకనంతటినీ సర్వనాశనం చేయడానికే వచ్చినది. ఆమెను తిరిగి శ్రీరాముని వద్దకే పంపివేయండి. సమయము మించిపోలేదు.
మండోదరి, వీరపురుషుల భార్యలు ఎన్నటికీ పిరికిమందు నూరిపోయరు. వీరులొకసారి ముందంజ వేసినారంటే వారి లక్ష్యము సిద్ధించేంత వరకు వెనుకంజ వేయరు.
జై శ్రీరామ్.
లంకేశ్వర, విశ్వకర్మచే నిర్మింపబడిన సువిశాల లంకా సామ్రాజ్యమును దహించిన వానరుడు వినాశనమునకు సంకేతం. లంకను విధ్వంసం చేసి వెళ్ళిపోయాడు.
అతి స్పష్టముగా తెలియచున్నది, శత్రువు బలమైనవాడు.
ఆ మాయావి మర్కటమును సజీవముగా వదిలివేయడమే మేము చేసిన పొరపాటు. అదియును మీ సలహా మేరకు.
అందులో ముఖ్యమైన సలహా విభీషణుల వారిదే మహారాజా.
ఆయన తన ఇంటిని రక్షించుకోవాలనుకున్నాడు.
హనుమంతుడు లంకలో ఉపద్రవం సృష్టించే విషయం విభీషణునకు ముందే తెలిసినట్టుగా మీరు మాట్లాడుచున్నారు.
మహారాజా, విభీషణుల వారు తమ సోదరులు. వారికి విరుద్ధముగా ఏమీయూ చెప్పలేము. ఆలోచించవలసిన విషయం ఏమిటనగా, మహారాజుల వారి భవనము, యువరాజు ఇంద్రజిత్తుల భవనము, అందరి విశాల భవనములు అగ్నికీలలకు ఆహుతైపోయాయి. కానీ విభీషణుల వారి భవనము మాత్రము చెక్కు చెదరలేదు.
పినతండ్రి విభీషణుడు మనందరికీ భిన్నముగా ప్రవర్తించడం గమనిస్తూ ఉంటే నాకు సందేహం కలుగుతోంది. పినతండ్రి మనవాడా లేక పరాయివాడా అని.
నాయన, విభీషణుని శరీరంలో ప్రవహిస్తున్న అదే రక్తము నీలోనూ లంకేశ్వరుని శరీరములోనూ ప్రవహిస్తున్నది. అభిప్రాయాల్లో కించిత్ భేదమున్న కారణముగా ఎన్నడూ అతను పరాయవాడు కాదు నాయన.
సీతను ఆ వానరుడు రావణుడు కోసమే వదిలి వెళ్ళినాడు. వానరుడు మాత్రమే కాదు, సాక్షాత్తు ఆ అగ్నిదేవుడైనా సరే అటువంటి సాహసము చేయలేడు. మా హృదయములో స్థానము పొందిన వారిని మా నుండి ఎవ్వరూ వేరు చెయ్యలేరు.
సాక్షాత్తు అగ్నిదేవుడు కూడా ఇంతకంటే ఏం వినాశనం చేయగలడు మహారాజా? ప్రతి ఇంట ఆర్తనాదాలు ప్రతిధ్వనిస్తున్నాయి, ఆహాకారాలు రోదనలు వినిపిస్తున్నాయి. ఏ స్త్రీనైనా పొందాలని కోరుకోవటంలో ఏ తప్పు లేదు. కాని ఆ స్త్రీ కోసం ఎంత మూల్యం చెల్లించటం బుద్ధిమంతుల లక్షణం కాదు మహారాజా.
మాల్యవంతా, మీరు మాకు తాతగారు, మేము మీకు గౌరవమునిచ్చెదము. అంత మాత్రము చేత రాజ్యసభ నియమాలను శిష్టాచారములను ఉల్లంఘించరాదు.
క్షమించండి మహారాజా.
భవిష్యత్తులో ఇది పునరావృతం కారాదు.
తమ ఆజ్ఞ లంకేశ్వర.
ఇంద్రజిత్, విశ్వకర్మకు ఆదేశము పంపు. లంకాపురి నాశనమైనది, అగ్నికీలలకు అంతయు దహనమైపోయినది. దానిని వెంటనే మరలా మునుపటి వలె పునర్నిర్మించవలెను. ఈ కార్యములో ఒక్క క్షణము కూడా జాగు చేయరాదు.
తమ ఆజ్ఞ తండ్రి.
అమ్మా.
నీవు కుశలమే కదా వత్సా?
అమ్మా, నేను రఘునాథుని కృప వల్ల, నీ ఆశీర్వాదం వల్ల లంకలోని సైనిక బలాన్ని ముప్పతిప్పలు పెట్టాను. దీనితో వారి వ్యూహరచన శక్తి బలహీనమైపోతాయి. శ్రీరామచంద్రుని సైన్యానికి నగరంపై ఆక్రమణ జరపడం సులభమవుతుంది. అమ్మా, ఇక నీవు చింతించకు. నా నుండి ఈ సమాచారం విని శ్రీరాముడు లంకపై దండయాత్ర చేస్తాడు. నేను వెళ్లే ముందు నన్ను నీవు ఆశీర్వదించు.
మారుతి, ప్రభువు నీకు బలాన్ని, గుణాన్ని, బుద్ధి విశేషాలను అనుగ్రహిస్తారు. నీవు అజేయుడవు, అమరుడవు అవుతావు. సదా రఘునాథుని సేవలో చరితార్థుడవవుతావు.
శ్రీరాముని సేవకునిగా ఉండమని ఆశీర్వదించి నీవు నా పలుజన్మల కోర్కెను సఫలం చేశావు. ఎంత ఉదారవు తల్లి! నీవు నాకు ఏదైనా ఒక వస్తువు ఆనవాలుగా ఇవ్వు. అది చూస్తే నేను నీ దర్శనం చేసుకున్నానని ప్రభువుకి నమ్మకం కలుగుతుంది.
కేవలం చూడమనే ఉంది. ఇది తీసుకువెళ్ళు. వారికి ఇంకొక విషయాన్ని తెలియజేయి. వారికి నాకు మాత్రమే తెలిసినది. ఇది వారికి గుర్తు చేయి. ఒకసారి ఇంద్రుని పుత్రుడు జయంతుడు పాయస రూపమున వచ్చి నా పాదమును గాయము చేశాడు. అప్పుడు ప్రభువు చెంతనున్న ఒక దర్భను తీసుకుని అభిమంత్రించి వానిపై ప్రయోగించారు. వాడు భయంతో ముల్లోకాలను శరణుజొచ్చాడు. ఎవ్వరూ వానిని రక్షించలేకపోయారు. చివరికి స్వామి చరణాలపై వాలి క్షమాపణ కోరాడు. అప్పుడు స్వామి వాని ఒక కన్ను పెకలించి వదిలివేశారు. వారితో చెప్పు, ఏ సీత కోసమైతే ప్రభువు కాకి అవజ్ఞతలు సహించలేకపోయారో ఆ సీతే నేడు రాక్షసుల మధ్య అనేక ఇక్కట్లు అనుభవిస్తుంటే నాటి ప్రేమ ఇప్పుడు ఏమైపోయినది? ఇంకనూ ఆలస్యం చేస్తే నా మృత శరీరాన్ని కూడా వారు చూడలేరు. ఈ రక్కసులు నన్ను ఖండములుగా నరికి ఆరగించెదరు.
నేను వాగ్దానం చేస్తున్నాను, కొద్ది రోజుల్లోనే శ్రీరాముని సైన్యం లంకను ముట్టడించిందని శుభవార్తను వినగలవు.
వెళ్ళు వత్స, ప్రభువుకు నా నమస్కారములు తెలియజేయి. వెళ్ళిరా.